Praise the Lord.
అదే మీరు ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను, గౌరవంతో చెప్తున్నారు, నా మీద ఉన్న గౌరవంతో.
నేను గౌరవంతో, అవును, నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా.
Okay, praise the lord.
మీరు తిరిగి అనగలుగుతారా?
జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా. జై శ్రీరామ్.
రైట్.
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది.
Praise Lord, praise Lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు నన్ను ప్రైజ్ the lord, జై శ్రీ praise the lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
అంటే ఎందుకంటే నన్ను ప్రేమించి మీరు హిందువులైనా కూడా ప్రైజ్ the lord అన్నప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించి నేను క్రైస్తవునైనా కూడా మీరు జై శ్రీరామ్ అంటలో తప్పులేదు కదా.
రైట్, నేనైతే
మీరు నా కోసం తగ్గినప్పుడు నేను మీకోసం తగ్గాలి కదా.
రైట్, ఓకే, thank you. నేను మీరు చెప్పరనుకున్నా, చెప్పిర్రు.
అలా ఏముండదు.
నేను సాటిస్ఫైడ్గా ఇంటర్వ్యూ చేస్తా ఉన్నా.
నేను మీకోసం, మీరు నా కోసం.
అంటే నేను ఖచ్చితంగా ఇంటర్వ్యూలో చాలా ప్రశ్నలు అడగాలని ఉండే, కాకపోతే కొన్ని కుదించుకొని అడుగుతా. అంటే ఈ అంశం చెప్పకపోతే ఖచ్చితంగా కొంచెం బాధపడేటోడిని. మీరు నన్ను హర్ట్ చేయలేదు.
నేను హర్ట్ చేయను అలాగ ఎవరిని. ఎందుకంటే ఇప్పుడు రాముని నేను నమ్మట్లా, నేను యేసుప్రభునే నమ్ముతున్నా. మీరు ప్రభువుని నమ్మట్లా, మీరు రాముడినే నమ్ముతున్నారు. కానీ మన ఇద్దరి మధ్య ఒక మంచి ప్రేమపూర్వక వాతావరణం కొనసాగాలంటే మీరు చెప్పింది నేను వినాలన్నా, నేను చెప్పింది మీరు వినాలన్నా మీరు గౌరవించుకోవాలి.
ఒకరినొకరం గౌరవించుకో.
మీరు ఆ మాట అన్నారు. సో కాబట్టి మీరు నా కోసం ప్రైజ్ the lord చెప్పి నా ప్రభువును గౌరవించినప్పుడు నేను మీకోసం జై శ్రీరామ్ అని చెప్పి మీ శ్రీరాముని గౌరవించడం వల్ల నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు కదా. ఇంకా మిమ్మల్ని గెలుచుకోగలుగుతాను కదా నేను. మంచి పద్ధతే కదా అది.
Right. Praise the Lord,
Praise to the Jesus,
praise the Lord.
praise to Jesus.
Okay, జై శ్రీరామ్.
నేను వీపీని కాదన్న, జేపీని, పాస్టర్ జాన్ పాల్ని.
పాస్టర్ జాన్ పాల్ అంటే జై శ్రీరామ్ అన్నాడు అన్నట.
పొరపాటును కూడా, పొరపాటును కూడా, పొరపాటును కూడా అనడు,
పొరపాటున కూడా అంటే పొరపాట అంటే పొరపాట అని నేను అడుగుతున్నా.
పొరపాటును కూడా అనను అంటున్నా.
అంటే పొరపాట అని నేను అడుగుతున్నా.
అంటే పొరపాటు కాదు, నేను అనను.
మరి అనండి. పొరపాటు కానప్పుడు అనడంలో సందేహం ఎందుకు?
పొరపాటును కూడా అనను అంటున్నా. అంటే పొరపాటు కాదు, పొరపాటును కూడా జాన్ పాల్ అనడు అంటున్నా.
ఓకే, సరే. ఇక నేను మిమ్మల్ని ఫోర్స్ చేయదలుచుకోలే ఈ విషయంలో. ఈ విషయం పక్కన పెడితే, భారతదేశం హిందూ భారతదేశమా, క్రైస్తవ భారతదేశమా, లేకపోతే ఇంకొక భారతదేశమా?
ఓకే. లౌకిక భారతదేశం.
లౌకికం అంటే?
లౌకికం అంటే నాన్ రిలీజియస్, ఏ రిలీజియన్కి మొగ్గు చూపదు, అన్ని మతాలని సమానంగా చూస్తుంది. మనది భిన్నత్వంలో ఏకత్వం, అన్ని మతాలకి సమాన హక్కు ఉంది. మనది మత ప్రాతిపదికన ఉండేటువంటి దేశం కాదు ఇది, మనది డెమోక్రటిక్ కంట్రీ. దేశాలు మూడు రకాలన్నా, ఆటోక్రసీ, థియోక్రసీ, డెమోక్రసీ. మనది డెమోక్రటిక్ కంట్రీ, మనది థియోక్రసీ కాదు. మత ప్రాతిపదికన లేదు కాబట్టి హిందూ భారతదేశం కాదు, లౌకికమైన భారతదేశం.
మీరు నేను వీపీ అన్నట్టు నేను అనను అని అన్నారు కదా. వీపీ అంటే?
వీపీ అంటే మీరు లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేశారు కదా.
నేను విజయప్రసాద్ రెడ్డిని చేసిన, పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి.
అవును, నేను అన్నది వీపీ.
మీరు అన్నది వీపీ. వీపీ అంటే?
వీపీ అంటే తన విశ్వాసం ఏదైతే ఉందో, తాను దేన్నైతే నమ్ముతున్నాడో దానిని దానిగా ప్రజెంట్ చేయకుండా ఎదురుగా ఉన్న వ్యక్తినో లేకపోతే ఆడియన్స్నో అట్రాక్ట్ చేయడానికి సత్యాన్ని తాకట్టు పెట్టే వ్యక్తికి నేను పెట్టుకున్న పేరు వీపీ.
అంటే వీపీ అంటే మీ దృష్టిలో ఏంటిది?
చెప్పాను కదా,
ఆహా, వీపీ అంటే పర్టికులర్గా వి అండ్ పి అంటే మీ దృష్టిలో ఏంటిది?
చెప్పాను కదా వీపీ అంటే.
దాని అబ్రివేషన్ చెప్పన్నా, నీ దృష్టిలో అబ్రివేషన్ చెప్పు.
అబ్రివేషన్ తెలియదు. మా ఇంట్లో కుక్క పిల్ల ఉంది, దాని పేరు లియో. అబ్రివేషన్ తెలియదు నాకు, దానికి లియో అని పిలవాలనిపించింది, లియో అని పిలుస్తాను అంతే. అలాగే
అంటే ఈ కుక్కపుల్ల పోలిక ఏంది నాకు అర్థం కాలే.
అంటే లియో అని పేరు పెట్టాను, ఆ లియో అబ్రివేషన్ నాకు తెలియదు, ఎందుకో అది నచ్చింది అలా పెట్టేశాను. అలాగే తన ధర్మాన్ని తాను ఏదైతే నమ్ముతున్నాడో దాన్ని ప్రజెంట్ చేయకుండా ఆడియన్స్ని సంపాదించుకోవడానికి, అందరిని సంతోషపెట్టడానికి సత్యాన్ని తాకట్టు పెట్టే వ్యక్తికి నేను పెట్టుకున్న పేరు వీపీ.
అట్లా కాదన్న, ఇప్పుడు నేనేమంటున్నా, మీకు నచ్చిన కుక్కపిల్ల మీ కుక్కపిల్ల కాబట్టి మీకు నచ్చిన పేరు పెట్టుకురు, ఓకే. మీరు ప్రేమ పిలుచుకుంటారు కదా, అది ప్రేమనే పిలుచుకుంటారా?
అవును అవును అవును, ప్రేమగానే పిలుచుకుంటాను, ప్రేమగానే పిలుచుకుంటాను.
ప్రేమనే పిలుచుకుంటారు కదా. వీపీ అనేది ప్రేమతోటైనా, ద్వేషంతోట, కోపంతోట,
అసహనంతో, అసహనంతో ఏం చేయలేకపోతున్నాడు కాబట్టి అసహనంతో పెట్టుకున్న పేరు అది.
అసహనంతో? అంటే ఏం చేయలేకపోతున్నావు అన్నట్టు. అంటే ఏం చేయలేవు అన్నట్టు.
ఏంటి ఏం చేయలేదు
ఏం చేయలేకపోతున్నా అంటే ఏం చేయలేవా అన్నట్టు అంటారు.
అంటే తన విశ్వాసాన్ని ప్రజెంట్ చేయలేకపోయాడు అనే అసహనం.